ఈ ముద్దు వాడకావు పొద్దున్నే ఏడిపోయిండు, కనబడగిన కనబడలే, కనీసం చెప్పన్న పోలే. పోతే పోయిండు కానీ నా కొంప ముంచిపోయిండుగా. ఏడని పోవాలి, ఏడని చూడాలి. ఏడ తెచ్చినారా మొద్దు ముండా కొడక? ఎవరి పైన కూర్చున్నావు, ఎవరింట్లో కూర్చొని ముచ్చట పెడుతున్నావు? ఇవాళ నాకు దొరుకురా నా కొడక, నిన్ను పందుకొక్క నరికినట్టు నరుకుతా. అరే అశోక్, బాబాయ్ అన్న కనిపించినారా?
ఆ సినిమా నిన్న కనిపించిండు రాత్రి.
అరే నిన్న ముచ్చట కాదురా, ఇయ్యాల ఏమన్నా కనిపించిందా అని.
నిన్నమ్మా ఇవాళ లేచిన కానీ నామకం నేనే చూసుకోలే, బాబాయ్ నేడ చూసాను నేను.
అరే కనిపిస్తే కనిపించిందానో లేకపోతే లేదు. ఏమో గురుతమేంద్రా?
ఏయ్ నీ పెళ్ళమే లేవే?
పోయిందా? నా పెళ్ళం పోయింది, నా పెళ్ళం పోయింది, పోయింది, పోయింది. నా పెళ్ళానికి నేను దొరకలేదు, నన్ను దొరకడం పోయిందిరా.
ఏయ్ గిట్ల ఎవరితో పిచ్చిలేసిందా?
ఏయ్, ఇవ్వడాక ఏమన్నా నేను ఏమైతారా నీకు?
ఏమవుతావు బాబాయ్? ఏమవుతావు
బాబాయ్ అంటున్నావు, నా పిల్లం నీకు ఏమవుతారా? మరి చిన్నమ్మ అనొచ్చు నువ్వు, నీ పిల్లం ఎట్లా అంటున్నారా నువ్వు?
అవునా? నువ్వు ఫస్ట్ వచ్చి దాచుకుంటావు ఏమని చెప్పినావు నాకు?
నేనేమన్నా నా పిల్లం వస్తే ఎప్పుడు దాచుకుంటా అన్నా నేను.
నేనేమన్నా బాబాయ్, నీ పెళ్ళం పోయింది పోయిందని చెప్పిన.
అబ్బా, నీ సంగతి ఏందో చూస్తారా, ఏందన్నా దొరకపోవా?
అబ్బా అట్లనా బాబాయ్? జర్రుండు చిన్నమ్మా బాబాయ్ ఈయన మళ్ళీ సెట్ పడి దాచుకోండు.
అబ్బా, ఎంత పని చేసావురా.
అమ్మ నా దొంగ మగడా, మళ్ళీ చెట్టు పక్కన దాచుకుంటావు, వస్తున్నా.
వామ్మో, ఇప్పుడు కనుక దీనికి దొరికేనా అంటే నన్ను చంపి బొంద పెడతారో దేవుడో.
ఏ యాదగిరి, ఇప్పుడు ఆగుతా అంగ అన్నాను.
వామ్మో, ఇది ఉరికొస్తుందిరో.
అయ్యా ఇలా మా యాదగిరి బాబాయ్ బుర్రా పిర్ర రెండు వలిగినట్టే పో.
ఏ యాదగిరి ఆగురా.
వామ్మో, ఇవాళ నీ తీసిపెట్టారు.
నేను దొరుకుతున్నా. ఎందుకు ఉరికొస్తున్నావు? దండాలు పెడతా. ఇలా ఏమైంది? పిచ్చి నాయనవాడు. అమ్మా అమ్మా అమ్మా. ఒసేయ్ స్వరూప, నన్ను ఎందుకు ఉరిపిస్తున్నావే? అసలు నీకు ఏం పుట్టింది?
అసలు నువ్వెందుకు ఉరుకుతున్నావు?
నువ్వు ఉరిపిస్తున్నావు అని నేను ఉరుకుతున్నా.
నువ్వు ఉరుకుతున్నావని నేను ఉరికిస్తున్నా.
ఎందుకు ఆడు ఉరిపిస్తుంది? నేను ఇంకా ఎందుకో అనుకున్నా. నేనైతే మస్తు భయపడ్డా. ఎందుకంటే గిన్నెలు తోముతుంది, ఆకలి పెడుతుంది, అన్నం వండుతుంది, అన్ని పనులు చేశాక బయటికి పోయినా కదా, ఎందుకు కొట్టా నన్ను?
దానికి కాదురా నేను కొట్టింది, బట్టల కింద పెట్టిన 500 ఏమైనాయి?
నీ బట్టల కింద పెట్టి 5 రూపాయలు నాకేం తెలుసే, పోయి నీ బట్టలు ఆడుకోపో.
బజ్జాతోడా బజ్జాతి మాటలు మాట్లాడినావు అనుకో, రోకల పండ కారం పూసి ఎడబెట్టాలని ఎడబెడతా, ఎడబెట్టాలని ఎడబెడతా. మంచి మాటతో చెప్పు, పైసలు ఏమైనాయి?
అమ్మతోడే నేను చేయలేదే, నాకు తెలియదే.
ఇట్లా కాదురా, రోకల బండ తీసుకొస్తేనే చెప్పినట్టు.
వద్దే, చెప్తా చెప్తా.
చెప్తావా ఇప్పుడు రోకల బండ అందుకరమ్మంటావా?
నిన్న మందాలం అంటే ఒక్క రూపాయి లేదే, ఇల్లంతా ఎక్కలేనా 7 రూపాయలు దొరకలేదు. ఆఖరికి ఎంకలాగా ఎంకలాగా నీ బట్టల కింద 5 రూపాయలు దొరికినాయి, అవి తీసుకొని ఆయనతో పోయి తాగొచ్చిందే.
ఓరి నీ కడుపులో కట్టే పెట్ట కదురా, 500 మంది దాకొచ్చిన వారు యాదగిరి.
ఏం మాట్లాడుతున్నావు స్వరూప? 500 మంది నేను ఒక్కరిని తాగుతానా? ఆ మంద ఆయన గంతే.
ఆఫ్ తాగినవా? ఆఫ్కి ఎంత?
ఎంతనే? మా అంటే 400, మా అంటే 400.
400. 400 అంటే 500 మింగినట్టే కదరా. ఏదో 100 రూపాయల మందు ఆఫ్ తాగినట్టు చెప్తున్నావు. సరే గాని 400 మందు తాగినావు, ఇంకా 100 రూపాయలు ఏం పీకినావురా?
నువ్వైతే గమ్మని మాట్లాడుతావు స్వరూప. ఉంటాయా పైసలు? గుడాలు తీసుకుంటుని, గుడ్లు తీసుకుంటుని, శనగలు తీసుకుంటుని, వాటర్ బాటిల్ తీసుకుంటుని, ఉంటాయా 100 రూపాయలు?
ఓరి నీ కడుపు పగలబోయే కదరా, 400 మంది ఒక్కడే తాగినవా, 100 రూపాయలు ఇంకా గుడ్లు కూడా తాగినవా? నీ అయ్యే సంపాదించినాడు వాడతా అంత మంది తాగుతావు.
ఆగే, నేను మనిషి అనుకుంటున్నా గాడిద అనుకున్నా? నన్ను ఇంతగానో కొట్టి చంపి ఏం చేద్దాం అనుకుంటున్నావే?
రే యాదగిరి, ఎట్లా తీసుకుపోయినావా 500 అట్లా తీసుకొచ్చి నాకు ఇయ్యి, లేకపోతే ఇక్కడే సంపి బొంద పెడతా. అందుకే నీ ఎంట ఉరికొచ్చిన.
సరే నా పక్క పిల్లమా, అయిపోయిన 500 రూపాయలు తెమ్మంటే నీ ఇంకేం చెల్లినే, ఇంకా అయిపోయారో ఇస్తా కానీ.
ఏ యాదగిరి, నాకు అవే 500 కావాలి, లేకపోతే బొర్ర మీద కాలేసి తొక్కుతా.
ఒకసారి అంత పని చేయకే, నీకు దండం పెడతానే, నీ కాలు మొక్కమంటే మొక్కుతానే, నీకు ఇంట్లో గిన్నెలు తోముతా, బట్టలు పెడతా, అన్ని పని చేస్తా కానీ కదే కూలి అనుకో రాదే.
ఏ కొడక, కూల్ లేదు నాన్ లేదు, సాయంత్రం వరకు నీకు టైం ఇస్తున్నా, 500 తీసుకొని ఇంటికి రా, లేకపోతే అడ్డంగా నరుకుతా. నడు, గూటం వల్ల కూర్చున్నావు, నడు.
ఇంకా నయం కొరుకుతానులే.
ఏం చూస్తున్నా పోతుంది. అమ్మా అమ్మా గుద్ది గుద్ది చంపినా. అమ్మా ఈ 500 రూపాయలు కర్మాట తీసుకుంటుంది కదా ఈ అమ్మాయి, బుక్క బుక్కకి నీళ్ళు కాకిపిస్తుంది. అమ్మా
ఏయ్ 500.
ఈ అమ్మ పోతుంది పోతుంది బాగా పోతుంది.
ఏ అంశరానే ఏడునవే?
ఏంది ఇన్నే ఉన్నా కదా?
ఈయనే ఉంటే నాకెట్ట తెలవాలనే, ఏదో ఒకటి సపోర్ట్ చేయాలి కదా.
ఏందయ్యో చేసేది సప్పుడు ఏందో చెప్పు.
ఏందే చెప్పేది, టైం ఎంత అవుతుంది?
ఎంత అవుతుంది? 8:30 అవుతుంది. అబ్బో చేతికి వాచున్నట్టే చూపించబడుతుంది.
మరి 8:30కు చాయ్ ఇయ్యాలని తెలియదా?
అబ్బో ఈయన చేస్తుంది పెద్ద గవర్నమెంట్ కొలువని టయానికి చాయ్ ఇవ్వాలి ఇస్తుంది.
కొలువు చేస్తుంది, అలుగు చేస్తుంది, టైంకి నీకు ఇంత పెడుతున్నానా లేదా?
ఓ ఈయన తెస్తుండే బంగారు గడ్డలని.
ఏం సాయిబాబానా ఏమో లోపల కూడా బాగా గొలుక్కుంటున్నావు.
నా గుండు కొడుకుడు పక్క పెట్టు కానీ ఏమో బరివాతలు వచ్చినావు యాదగిరి.
ఏం మాట్లాడుతావు సాయిబాబానా? పైన బయలున్నది, కింద లొంగున్నది, ఆ లోపల జాంగున్నది, ఇంకా బర్రాలు వచ్చి?
కింద మీద ఉండగానే సరిపోతుందా? అసలైంది ఉండద్దా?
అసలైంది ఏందన్నా?
అంగి
అసలైంది దాంతో వచ్చింది ఏముంది పాస్ కానీ నీతో పని పడదా అన్నా?
ఈ పని చల్లకుండా నాదేం పని పడదా? ఏమైందా షాయిది? అక్క షాయిదేమో ఇంతవరకు
అగో వస్తూనే ఉన్నా కదా, ఎందుకు కొడుతున్నా?
ఏడ చేస్తాను గంట షాయిదేమంటే
పటు
వాన వచ్చినట్టున్నది, ఇతను పట్టు ఎట్లా వచ్చినావు కదా, అది నాంటట్టున్నది, తొందర ఎత్తు, ఆ సంచి తీసుకొని ఎత్తు.
నువ్వు కూర్చొని అయితే గుట్టాలు మాకు.
మస్తా కదా
ఆగో ఏం సాయిబాబానా ఇంత పెద్ద మనిషిని పెట్టుకొని పోయినంత వదిలేసి నేను లేనా ఆయా నేను?
చెప్తున్నారు మరి జాగ్రత్త.
అరే
నీతో నాతో గట్టిగా పని పడ్డట్టున్నది కానీ.
ఆ సంచి అందుకో సంచి అందుకో.
అబ్బో యాదగిరి, దున్నపోతులక బాగానే బలిసినాం అనుకున్నా కానీ పని బాగానే చేస్తున్నావా వంగి బలువు తగ్గట్టు.
అబ్బాయి యాదగిరి ఎత్తుడైతే మంచిగానే ఎత్తున్నావు, జర గదే చేతుడిగా సంచి తీసుకొని గడ పెట్టవా?
అయ్యో దాన్ని ఏముంది అదే పెడుతుంది. సాయిబాబా మొత్తం మీద పని అయితే అయిపోయింది.
చెప్పు యాదగిరి, మా పని మీద వచ్చినట్టు నువ్వు.
ఏముందన్న ఒక్క 500 రూపాయలు ఇవ్వ.
ఏంది
500 రూపాయలు అన్న.
500 రూపాయల?
ఆగా, ఏంటిది ఏమో అడుగుతున్నావు నా మొగన్ని?
నేనేమన్నా వదినే, ఒక్క 500 రూపాయలు బాగాలేమన్నా.
ఏంది 500 కావాలా? సిగ్గు శరం మానం మర్యాద ఏమన్నా ఉందా నీకు అసలు?
అయ్యో నేనేమన్నా వదినే అంత మాట నువ్వు?
ఇది వరకు తీసుకుపోయిన 5,000కే అస్సలు లేదు మిత్తి లేదు, మళ్ళీ ఇప్పుడు 500 ఇవ్వమని వస్తున్నావా? ఈయనకు కనుక 500 కనుక 100 రూపాయలు కనుక ఇచ్చావనుకో నీకు ఇంట్లో తిండి కూడా గతే ఉండదు.
ఏ ఉర్రకు ఏం కొడుతున్నావు అప్పుడేకో?
అయ్యో వదిన అట్లా అనకు వదినే, నీకు దండం పెడతా. నిన్న నా పిల్లని చీర కింద 500 రూపాయలు తీసుకున్న కర్మాట తీసుకొని ఖర్చు పెట్టినందుకు నన్ను కుక్కని కొట్టినట్టు కొట్టింది వదినే. 500కు 500 రూపాయలు మిగతా ఇస్తుంది, నీకు దండం పెడతా. ఇది ఒక్కసారి ఇరు జర అన్న, నువ్వన్న జర అర్థం చేసుకో. ఏదో పుసుకుని ఎత్తుకపోయి తాగినందుకు నన్ను ఇజ్జత్ తీస్తుంది. ఇంటికి పోతే నా పరిస్థితి ఘోరంగా ఉంది.
నీ ఏంది అది మాకు పొద్దుగాలు లేస్తే ఈ లొల్లి.
పోతాను ఏంటి?
ఇది ఒకటే నీకు లాస్ట్ టైం ఫైనల్ ఛాయిస్ ఇస్తున్నా. నీకు నీ మీద అసలు మాకు నమ్మకమే లేదు. తప్పుడే నీ ఇంటికి పోయి నీ పెళ్ళాన్ని తీసుకొని రాపో, అప్పుడైనా పైసలు ఇస్తాం.
అయ్యో అది వస్తా వదినే, అన్న జర నువ్వనే చెప్పు రాదే.
ఇగో యాదగిరి, అది ఒప్పుకోవడం ఎక్కువ, పోయి నీ పిల్లని దొరకరాపో. అప్పుడు వచ్చిన గిట్ట
ఏ అది ఏడు వస్తుందన్నా, గవన్నీ చూడు, ఇవన్నీ బాగాలే.
ఓ ఆయన పో, తొలగురాపో, నీ పిల్లని దొరకరాపో.
ఓ బాబాయ్ ఆగు ఆగు,
ఏందిరా?
ఏమన్నా పోయినా అయింది కదా డల్గా పోతున్నావు.
ఏం లేదురా, నాకు అర్జెంట్గా పెళ్ళం కావాలరా.
ఏంది బాబాయ్, నీకు ఆల్రెడీ పెళ్ళి అయింది, పిన్నుంది, మళ్ళా పెళ్ళమైంది?
పిప్పరమెట్టు కానీ నా బాధ నీకేం తెలుసురా. నువ్వు ఎట్లైనా చేసి నాకు పెళ్ళాన్ని చూడరా, ఎన్ని పైసలు ఇస్తా నేను, ఒక అర్ధ గంట చాలు.
అబ్బా, మా బాబాయ్కి ఏదో పర్సనల్ ప్రాబ్లం ఉన్నట్టుంది. బాబాయ్ ఇంకా కోనింటి లతాంటి తటికి పో, అర్ధగంట ఏంది గంట సేపు చేస్తుంది పెళ్ళాన్ని లెక్క.
నిజమారా?
నిజం బాబాయ్, నిజం.
అవునారా? ఏయ్ Yahoo Yahoo ఏయ్ ఏయ్ Yahoo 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 yeah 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 yeah.
హాయ్ కొనింటి లత.
హాయ్ ఉబ్బు చెంపలు యాదగిరి, ఇక్కడ వచ్చినావు?
ఏం లేదు లత, నీతో జరంతా పని పడ్డది, అందుకే ఇటు వచ్చిన.
అయ్యో యాదగిరి, నాతో ఏం పని పడ్డది?
అయ్యో లత, నువ్వు నాకు పెళ్ళంగా కావాలి.
అయ్యో యాదగిరి, నేను ఇన్ని రోజులు పెళ్లి చేసుకోకుంటున్నది నీకోసమే కావచ్చు యాదగిరి.
ఏ చీ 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 చీ, పెళ్ళంగా కావాలంటే కేవలం 20 నిమిషాలు మాత్రమే, డూప్లికేట్ పెళ్ళంగా.
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చిలేసిందా ఏం నీకు?
అయ్యో లత, అంతా మాట అనకు, నీ కాలు మొక్తా, 20 నిమిషాలు నటించు, నన్ను బతికించు.
నేను నటించడం ఏంది, నువ్వు బతకడం ఏంది? నాకు అసలు అర్థమే అయితే లేదు.
ఇగో లత, నా పెళ్ళమి 500 రూపాయలు తీసుకుపోయి ఖర్చు పెట్టుకున్నా, అది నన్ను కొట్టి కొట్టి చంపింది. నేను ఒకళ్ళ దగ్గర అడిగితే వాళ్ళు నీ పెళ్ళాన్ని తెచ్చుకో అని చెప్పారు. నువ్వు ఇట్లా వచ్చి ఆడ నా పెళ్ళంగా యాక్టింగ్ చేసినందుకు నీకు 100 రూపాయలు ఇస్తా అంతే.
నీ పెళ్ళని తీసుకొచ్చుకోమంటే నీ పెళ్ళని తీసుకోవో, దానికి నేనెందుకు రావాలి?
అది రాకనే కదా నేను నీ దగ్గరికి వచ్చింది. అబ్బా జర ఇట్లా అనకు, నీకు 100 రూపాయలు ఇస్తా నేను.
ఏందేమో మరి 100 రూపాయలు అయితే ఇస్తావుగా.
ఏ ఇస్తా, అట్లేం కాదు, నా పిల్లని తోడు.
ఓ యాదగిరి రావా రావా, నీ గురించి వస్తానా? ఎటువైనా వస్తా అంటే మళ్ళా
అయ్యా వస్తున్నాడు కదా సాయిబాబా, గట్ల అంటున్నావు
పెళ్ళాన్ని తోలుకొచ్చడానికి ఇది చెప్పావా? పెళ్ళమేనా మరి ఇంకెవరు తోలుకొచ్చుకున్నావా?
ఏంది అన్న గద్ద మాటను? ఇది నా పెళ్ళమే. అగో గట్ల చూస్తున్నా ఏందన్నా, ఇది నా పెళ్ళమన్నా, మా ఇద్దరు మొక్కలు ఒక తీరలేవు చూడు.
రే ఇప్పుడు ఒక్క తీరున్నాడానికి ఇప్పుడు అమలు పుట్టారా? సరే గడుగురి గమ్మత్తున్నావు వారి నువ్వు. అవునరా యాదగిరి, ఏడు కాడికి ముదిరిపోయింది గీనట్లు వేసుకున్నావు నీ అక్క.
ఏ చేసుకోలే, పైసలు ఇస్తే వచ్చిన.
ఏ నువ్వు పైసలు అంటుంది ఏమో ఉంటుంది, ఎక్కడికి కదరా నాయన?
ఓ సాయనా, నీకు తెలియదే, పైసలు అంటే ఎదురు కట్నం ఇచ్చి తెచ్చుకున్నానే అట్లా అట్లా కదనే.
అవు అంతే.
అక్క ఏందో ఏమో పోరా, 500 కోసం 5 ముచ్చలు చెప్తివి, మళ్ళీ ఎప్పుడు ఇస్తావు?
ఏ నేనేడు పోతానే, 6 రూపాయలు ఇస్తా. అవునా అయ్యలత అన్నాడు.
ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం.
ఆదివారం లోపు ఇవ్వకపోతే ఆ పిల్ల ఉందా నీకు నాకు ఇద్దరు ఈపు చింతపండు చేస్తుంది మరి నీ ఇష్టం. తొందరగా తీసుకొచ్చి మరి.
సరే తీయ వస్తాం ఇక.
100 రూపాయలు ఇక్కడే ఇక్కడే నాకు కావాలి.
ఇస్తుంది ఇస్తుంది.
ఎంత తెగించినవురా యాదగిరి నువ్వు.
అమ్మా అయ్యో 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 అమ్మ అయ్యో
దొంగ పడక సిగ్గు లేదురా నీకు?
అమ్మ అయ్యో అమ్మ అమ్మ
ఊళ్ళో పోయి వచ్చి చేస్తున్నావురా?
అమ్మ అమ్మ.
రే యాదిగా, నీ సంగతి ఇట్లా కాదురా. రే యాది.
అరే గప్పుగా అవతల. ఓ అమ్మా అమ్మా, ఎవరు నువ్వు పట్టుకొని తురుకు తురుకు చేస్తా ఉన్నావు? ఎవరమ్మా నువ్వు? ఎవరు?
నేనా? నేను ఈ బద్మాషన్ పెళ్ళన్నయ్యా.
ఇది ఎక్కడ చిత్రం రో? నువ్వు పెళ్ళమైతే ఎవరు పక్కపాటమేమో నువ్వు.
ఈ సంవత్సరంలో నాకేం తెలుసయ్యా? ఎవరివే నువ్వు?
ఏ సంథింగ్ ఇంత అంటున్నావేందే? నేను ఎవరు నీ మొగన్ని అడుగు.
అరే యాదిగా, ఎవతురా ఇది?
యాదగిరి, ఏందిరా ఇదంతా? ఆమె నా మొగడు అంటివి, నీ పెళ్ళమంటివి, ఏంది నాకు అర్థమవుతుంది? ఇంటి నడువు, నా ఇంటికాడ నడువురి నడువు దుకాణం ఏంది?
లేవురా లేవు.
అమ్మా నడు నడు. ఏందిరా యాదగిరి లొల్లి పెట్టి 500కు ఇద్దరు అంటివి, నాకు అర్థమవుతలేదు.
లేవు నీకు
చల్ నడు బయట తీసుకోమరి.
రే రారా యాదగిరి, బయట రా, నీ సంగతి చెప్తా.
అరే అరే అరే, ఏమున్నారా నాయన నాకు?
నన్ను తీసుకొచ్చి మాట్లాడుతున్నావు.
అసలు అదేవతి నువ్వెవరు?
పెళ్ళం ఎవరు, ఇద్దరు ఎవరు, నాకేం అర్థమవుతలేదు.
మంచిగా ఉండదు. నీ మొగన్ని అడుగు ఫస్ట్.
అమ్మా అమ్మ చచ్చిపోయా, నడువులు అన్నీ పోయినాయి.
నన్ను ఎవరు చూస్తే మాట్లాడుతున్నావు?
అసలు ఎవతురా ఇది?
నీకున్నది ఇయ్యాల.
అంతా నువ్వు చేసినావు, అంతా నువ్వు చేయబట్టుకునే చేద్దాం అమ్మా.
నా కొడుకు చేయబట్టి అలా.
అరే ఏమున్నావు రా నాయన నువ్వు?
చచ్చిపోయా దేవుడా,
రావే, 10 మందిలో కూర్చోబెట్టి
నీ మొగని కూర్చోబెట్ట, నన్ను ఎందుకు కూర్చోబెడతావు నువ్వు? నీ మొగను కూర్చోబెట్టుకో.
అలా నమ్ముతారా కొంచెం భార్యల కోసం,
నన్ను అడుగు ఇరిగిపోయింది,
నీకున్నది ఇయ్యాల అవుతుంది నీ పని ఇయ్యాల.
నన్ను అడుగు ఇరిగిపోయింది. అమ్మా అమ్మో అమ్మా.
రా, నీ పని చేస్తానా ఫస్ట్? నీ పెళ్ళంతా తిప్పి తీసుకొచ్చినావు.
500 కోసం భార్యల బేరం పెట్టు.
పిల్లలంతా నీ మొగని కొట్టుకో.
అరే యాదగిరి, ఎవతురా ఇది? నా మీద చేస్తుంది
అరే ఎవరితో మాట్లాడుతుంది అసలు? ఇది ఎవరు ఫస్ట్?
చెప్పవే, అట్లా కూర్చున్నావు?
అందరు కొట్టలు పెట్టి నువ్వు కూర్చున్నావు మంచిగా. నన్ను తీసుకొచ్చి నన్ను ఎందుకు కొట్టిపిస్తున్నావు?
ఏ సరుపా, ఈ అమ్మ నన్ను అడుగు ఇరిగిపోయింది. ఆమె యువత కాదే, మా ఊరు ఆమెనే గటు ఉంటుంది.
గాడున్నా అని గీలిని తీసుకొచ్చి నా పెళ్ళమని చెప్పినావంట కదరా. నాకు తెలియకుండా ఎప్పుడు పెళ్లి చేసుకున్నావురా?
ఏ పెళ్ళం అంటే డూప్లికేట్ పెళ్ళమే.
డూప్లికేట్ పెళ్ళవా? ఒరిజినల్ పెళ్ళని చదవడానికే శాత కాదు, నీకు డూప్లికేట్ పెళ్ళం కావాల్సిందారా? నా డూప్లికేట్గా
వస్తే సరూప, డూప్లికేట్ పెళ్ళం అంటే నీకోసం తెచ్చుకున్నానే.
నా కోసమా? నా కోసం ఎందుకురా? నీకేం తక్కువ చేసిండ్రా?
ఎందుకంటే ఏందే, 500 రూపాయలు తీసుకుంటే నన్ను అరి కోసం పెడుతుంది. ఏం చేయాలి ఎట్లా చేయాలని చెప్పి నేను ఈ అన్నను అడిగితే అన్న ఏమన్నాడు, నీ పెళ్ళం వస్తేనే ఇస్తానంటే. మరి ఏం చేయాలి, నువ్వు రమ్మంటే వస్తావా? అందుకనే కామని తీసుకొని వచ్చిన. గాయంత దానికే నువ్వు ఇట్లా చేస్తున్నావు.
అంటే నేను రాకపోతే దీన్ని ఆడిపోతే ఆడి తీసుకోపోతావా? ఏమ్మా నీకు బుద్ధి లేదా? రమ్మనే వస్తావా?
నీ మొగని నన్ను ఎందుకు అంటున్నావు? నీ మొగడు పైసల కోసం చేసుకొచ్చుకుంటు.
నడు ఇక్కడి నుంచి. నీకు డూప్లికేట్ పెళ్ళం కావాల్సిందా?
నీ మొగని తీసుకో ఫస్ట్.
డూప్లికేట్ పెళ్ళం, నడు ఇంటికి నడు.
అరే ఐడియా ఇచ్చిందే నువ్వు, చెప్పిందే నువ్వు, నీ సంగతి చెప్తా తీరా, నువ్వు ఎప్పుడు దొరకపోను.
Hi friends, welcome to Friday comedy.
Hi friends, welcome to Friday comedy. ఎట్లుంది డూప్లికేట్ పెళ్ళం? ఈ షార్ట్ ఫిలిం అయితే 2 రోజులు పట్టింది అబ్బా. నిన్న సాయంత్రం 5 గంటలకు వాన కొట్టింది, అంత ఆగమం అయిపోయింది. ఇక మళ్ళా పొద్దుగాల వచ్చి 9 గంటలకు స్టార్ట్ చేస్తే ఇప్పుడు 12 గంటలకు షూటింగ్ పికప్ అయిపోయింది. ఈ వీడియోలో కూడా మస్తు దెబ్బలు పడ్డా, మీకు ఎంటర్టైన్మెంట్ చేయడం కోసమే. ఇప్పుడు మంచిగా 700 సబ్స్క్రైబర్ దాకా వచ్చారు, మానిటేషన్ దగ్గరకు వచ్చేసింది. మీరు మంచిగా సపోర్ట్ ఇచ్చారు, మాకు ఇంకా చేయాలని కసి పుట్టింది. వారంలో 2 తీద్దామని ప్లాన్ చేస్తున్నాం. మంచి మంచి కామెడీలు తీద్దాము, మంచి మంచి స్టోరీలు తీస్తా. మీకు ఎట్లా కావాలంటే అట్లా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
పాపం ఈ వీడియోలో మాత్రం ఫుల్ దెబ్బలు పడ్డాయి యాదన్నకి.
ఈ మీకోసం ఇదంతా.
ఈ వీడియోనే అన్ని వీడియోస్లలో దెబ్బలే తింటుండు. వీడియో ఏమో కానీ మిమ్మల్ని నవ్విస్తానికి మాత్రం ఫుల్ దెబ్బలు తింటుండు యాదన్న, ఫుల్ సపోర్ట్ చేస్తున్నాడు. ఈ వీడియో కాక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గంట సింబల్ కొట్టి ఆల్ నోటేషన్. ఓకేనా ఫ్రెండ్స్?
Bye bye friends.
bye.